హాయ్ అందరికీ. ఈరోజు రాముకి స్నానం చేపిస్తున్నాము. నిత్య, తేజు స్నానం చేపిస్తున్నారు.
పూజ
పూజ, నిత్య వాళ్ళక్క పూజ. నేను ఇక్కడ లేకపోయినా వీళ్ళు బాగా చూసుకుంటారు రాముని. రుద్ది రుద్ది స్నానం చేపిస్తున్నారు చూడండి.
ఏ
చెట్ల లేకపోతుంది, బాగా కాయలన్నీ ఎక్కించుకొని వచ్చేస్తుంది. పాప బాగా రుద్దుతా ఉంది చూడండి. వీళ్ళు భలే ప్రేమగా చూస్తారు.
నీళ్ళు పోయిరా తేజ,
నేను ఇక్కడ లేకపోయినా బాధ లేదు, రాము బాగా చూసుకుంటాడు. అసలు తేజునే రాముకి రాము అని పేరు పెట్టింది ఈ అబ్బాయి తేజునే.
పోయి అట్టే నేను పెట్టారా అట్ట కాదు, గగ్గి ఎత్తుకుతాము. ఓ ఎక్కడికి ఎక్కడికి ఉండు ఉండు
రాము ఉండ్రా కన్నయ్య, కళ్ళకాడు బాగా రుద్దునైనా.
రుద్దుతా.
బాగా ఫ్రెష్గా వచ్చేయాల రాము,
గోర్లు చూడ, కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో.
బాగా రుద్దునైనా.
నీళ్ళు కాబట్టి మేము వాడిపోయి. దీని పేరు రాము, నా పేరు నిత్య. దీనికి స్నానం చేస్తున్నాం ఈరోజు.
పాప కోసం ఒక లైక్ చేయండి, తేజు కోసం ఒక లైక్ చేయండి.
పట్టుకొని పట్టుకొని పోయండి.
హ్యాపీ హోలీ అంటాము.
అంతా పోయొద్దు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ. అమ్మ ఎక్కడికి పోయేది
ఈరోజు హోలీ పండగ సందర్భంగా మన రాముకి స్నానం.
దీని?
రాముకి స్నానం అయిపోయింది, మళ్ళీ చెట్లలో దూరుతున్నాడు చూడండి.
ఓ ఎక్కడికి రాముగా?
ఇంకా చాలు, ఇంకా స్నానం స్నా చాలు చాలు, ఎక్కువ కూడా పోయకూడదు.
నా చేతులు కడుక్కో.
ఇంకా రంగు పోయండి.
ఇప్పుడు పోయొద్దు, అందరూ పోద్దాం. నా చేతులు కడుక్కోవాలి.
పూసే మళ్ళీ కడుక్కుంది ఒకేసారి. ఇంకా చాలు. రాముకి హ్యాపీ హోలీ. తలపైన పెట్టు ఆడ అంతే. రాము తరపున అందరికీ హోలీ.
తేజు బాయ్.
రాము నీట్ అయిపోయాడండి. గబ్బు చెట్లలో దూరకుండా ఉంటే ఇంకా నీట్గా ఉంటాడు.
అక్కడ తేజ్ కంచి తేజ్ కంచి ఇదో మా తేజ్ కూడా వీడే.
అంతేనండి. తేజునే తేజునే రాము అని పేరు పెట్టింది. నిత్య, thank you. మన పిల్లలు మన రాము కోసం స్నానం చేపించి చూడు, వాడు పొల్లాడే చూడండి. స్నానం చేసిన కాసేపు లేదండి, అప్పుడే పొల్లాడుతున్నాడు. అంతే అయిపోయా, స్నానం అయిపోయా, పొల్లాడడం కూడా అయిపోయింది.
మీరు లైక్ చేయండి అమ్మా.
లైక్ చేసి పక్కన.
మీకు చేయండి బెల్కి టింగ్ అని కొట్టండి. Thank you.
subs.